Welcome to J K J news.
శాయంపేట మండలం మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు శాయంపేట గ్రామ అంబేద్కర్ బొమ్మ వద్ద హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో ఫిబ్రవరి రెండవ తారీఖు రోజున మధ్యాహ్నం రెండు గంటలకి మన బీసీ నాయకుడు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హలో బీసీ చలో వరంగల్ మహా బీసీ గర్జన సభకు శాయంపేట మండలంలోని ఇరవై నాలుగు గ్రామ ప్రజలందరికీ పిలుపునిస్తూ ప్రెస్ మీట్ పెట్టాలని అనుకుంటున్నాను. దయచేసి మీడియా మిత్రులందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. శాయంపేట మండల తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులు నేను మీ తీన్మార్ జై.
అందరిది మొత్తం వచ్చేటట్టు వెనుక జరిగి
ఉన్నప్పుడు బీసీలకు ఏదైనా సబ్సిడీ మీదైనా లేకపోతే రుణాల మీదైనా ఏదైనా బీసీ కార్పొరేషన్లోనైనా ఏదైనా ముందు ఉండేది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో టోటల్గా బీసీలను అణగదొక్కిన విషయము చాలామందికి తెలుసు. అందుకే దీనికి తీన్మార్ మల్లన్న అనేది ముందుబడి ఈ బీసీలకు ఇప్పటికైనా న్యాయం చేసుకు మళ్ళీ ముందు వెనకట్లాగానే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదో విధంగా జరిగిందో అదే విధంగా జరగాలని ఆయన ముందుండి ఈ అంతటికీ అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి ఆయన ముందుకు తీసుకెళ్తున్నాడు. దీనికి అందరి అందరూ బీసీలంతా అందరూ సహకరించి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
వరంగల్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆర్ట్స్ అండ్ సైన్స్ గ్రౌండ్ కాలేజీలో.
ఉన్నప్పుడు బీసీలకు ఏదైనా సబ్సిడీ మీదైనా లేకపోతే రుణాల మీదైనా ఏదైనా బీసీ కార్పొరేషన్లోనైనా ఏదైనా ముందు ఉండేది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో టోటల్గా బీసీలను అణగదొక్కిన విషయము చాలామందికి తెలుసు. అందుకే దీనికి తీన్మార్ మల్లన్న అనేది ముందుబడి ఈ బీసీలకు ఇప్పటికైనా న్యాయం చేసుకు మళ్ళీ ముందు వెనకట్లాగానే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదో విధంగా జరిగిందో అదే విధంగా జరగాలని ఆయన ముందుండి ఈ అంతటికీ అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి ఆయన ముందుకు తీసుకెళ్తున్నాడు. దీనికి అందరి అందరూ బీసీలంతా అందరూ సహకరించి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్ అనేది రేపు జరగబోయే బహిరంగ సభకు అధిక సంఖ్యలో బీసీలంతా కదిలి రావాలని, ముఖ్యంగా ఒకటి ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నప్పుడు.
ఈ శాయంపేట గ్రామంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నది ఎందుకనగా, రెండవ తారీఖు రోజు నాడు, ఫిబ్రవరి రెండవ తారీఖు రోజు నాడు జరిగే బీసీల విజయభేరి సభకు బీసీలందరూ ఐక్యతతోటి వెళ్ళాలని ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈ శాయంపేట మండలంలో అగ్రకులాల వర్ణాలకి ఈ బీసీ వాళ్ళు వత్తాసు పలకకుండా మనమందరం ఏకతాటిపై ఉండి మన కోసం కాకుండా మన పిల్లల భవిష్యత్తు కోసమైనా బీసీలందరూ ఏకమై మనమందరం కలిసికట్టుగా ఉండి రిజర్వేషన్లు సాధించుకొని రాజ్యాధికారం చేజిక్కించుకొని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఫిబ్రవరి రెండవ తారీఖు మీటింగ్కు పొద్దున మధ్యాహ్నము పది గంటలకు మధ్యాహ్నము ఒంటి గంటకు శాయంపేట సెంటర్లో ప్రయాణం చేయడానికి అవైలబుల్గా వాహనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. బీసీ ప్రజలు, యువకులు, మేధావులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా నాది ఈ పార్టీ, నేను టీఆర్ఎస్, నేను కాంగ్రెస్, నేను బీజేపీ, నేను వివిధ పార్టీలలో ఉన్నా మాకు ఇబ్బంది అవుతుందనే ఆలోచన ఏది లేకుండా బీసీ వర్ణ బీసీ కులాలకు సంబంధించిన అందరూ ఖచ్చితంగా పాల్గొనాలని మీకు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
Hello B C, hello B C, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
చలో వరంగల్, చలో వరంగల్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఈ సభ పెట్టడానికి కారణం, ఎల్లుండి ఫిబ్రవరి రెండో తారీఖు ఆదివారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో భారీ యుద్ధభేరి సభ, బీసీల గర్జన సభ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ శాయంపేట మండలంలోని ఇరవై నాలుగు గ్రామాల నుంచి దాదాపుగా వేలాది మంది తరలి వస్తున్నారు. ఈ ఈ సభను దాదాపుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఏ కులం సంబంధించి అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను మీ తీన్మార్ మల్లన్న టీం మండల అధ్యక్షుడిని. నా పేరు తీన్మార్ జై. జై తీన్మార్ మల్లన్న.
హలో, అదే మొన్ననే ఇచ్చా, ఇప్పుడు మళ్ళీ రావాలి తర్వాత.
మరి మనం రాజ్ రాజ్యాంగం ప్రకారమైన, ప్రజాస్వామ్యం ప్రకారమైన, మా హక్కుల ప్రకారం.